నమస్తే, welcome to our channel. Y S కుటుంబానికి కడప కంచుకోట అని చెప్తూ ఉంటారు. మరి ఇటువంటి కడప చేజారిపోతున్నటువంటి పరిస్థితుల్లో అక్కడ స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి మాధవిరెడ్డి గారి పైన భారీ కుట్రకి తెరలేపుతుందా వైసీపీ అంటే ఆ అవుననే సమాధానాలు వినిపిస్తున్నాయి. మరి ఇలా కడప చేజారుతుంటే ఒక మహిళలను కించపరుస్తూ వైసీపీ చేస్తున్నటువంటి కుట్రను ఏ విధంగా చూడాలి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. విశ్లేషించడానికి మనతో పాటు ప్రస్తుతం జూమ్ కాల్ అటెండ్ అయి ఉన్నారు N R I T D P spokesperson Venugopal Reddy గారు. సార్ నమస్తే సార్.
నమస్కారం.
సార్, కడప కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా మహానాడు కార్యక్రమం కానివ్వండి, కొన్ని కార్యక్రమాలన్నింటినీ కూడా కడపలోనే నిర్వహించింది. ఈవెన్ Pulivendula లో కూడా మొన్న జెడ్పీటీసీ ఎన్నికల్లో భారీ మెజార్టీతో కూడా తెలుగుదేశం జెండా రెపరెపలాడించారు. మరి మొత్తానికి ఈ కడపలో వైసీపీ తన పట్టు కోల్పోతున్నటువంటి నేపథ్యంలో మాధవిరెడ్డి గారిని అటాక్ చేస్తుందంటూ పలు కథనాలు వినిపిస్తున్నాయి. ఏంటి ఈ కడప రాజకీయాన్ని ఏ విధంగా చూడాలి? ఇటువంటి అంటే మహిళలను కించపరుస్తూ వైసీపీ చేస్తున్నటువంటి దుష్ప్రచారాలను ఏ విధంగా చూడాలి? ఏం చెప్తారు?
మా కడప జిల్లా రాజకీయం ఎప్పుడు కూడా రంజుగానే నడుస్తుంటది. ఈరోజు గతంలో ఎలక్షన్ ముందు మాధవిరెడ్డి గారికి టికెట్ అనౌన్స్ చేసిన రోజు నుంచి ఈ రోజు వరకు కడప హెడ్ క్వార్టర్స్ లో వాళ్ళ గ్రిప్ పోతుందన్న భయంతోనే Jagan Mohan Reddy అవ్వచ్చు, లేదా వైఎస్ఆర్సీపీ నాయకుల రాజకీయం మొత్తం నడుస్తుంది. ఈ రోజు దానికి తగ్గట్టుగానే ఏమైందంటే మేయర్ కుర్చీలో ఉన్న సురేష్ బాబు గారిని వాళ్ళ ఎవరైతే నమ్మిన బంటున్నాడో Jagan Mohan Reddy బంటుని తీసేసరికి Jagan Mohan Reddy కి ఫ్రస్ట్రేషన్ పీక్స్ పోయినట్టుంది. ఆ పీక్స్ పోయిన ఫ్రస్ట్రేషన్ లో ఎలా అయినా కూడా ఈ రోజు పట్టు కోల్పోకుండా ఉండాలని చెప్పి ఉద్దేశంతో మాధవిరెడ్డి గారి మీద అటాక్ చేసినట్టే మనకు కనపడుతుంది. మాధవిరెడ్డి గారు ఈ రోజు ప్రజాసేవలో నిమగ్నమై ప్రజల కోసం పనిచేస్తున్నారు. ఈ రోజు one of the strong leader అని టీడీపీలో ఒక మార్కు పడింది. అలాంటి పరిస్థితుల్లో ఈమె ఎట్లయినా కూడా మనం ఈమె తీసుకొచ్చి డిగ్రేడ్ చేసి పార్టీలోంచి లేకపోతే ఈ రోజు కడప జిల్లాలోంచి బయటకు పంపించాలనే ఉద్దేశంతో కుట్ర రాజకీయాలకు తెరలేపినట్టు మనకు కనపడుతుంది. దానిలో భాగంగానే ఈ రోజు కొంతమంది పెయిడ్ ఆర్టిస్టులు పెట్టించుకొని, లేకపోతే ఈ రోజు Telugu Desam Party సింపథైజర్స్ అని చెప్పి చూపించుకుంటా డ్రామా క్రియేట్ చేసి వాళ్ళ దగ్గర ప్రెస్ మీట్లు పెట్టించి అసలు కడప జిల్లాలో ఏదో కూటమి కార్యకర్తలు నాయకుల మీద కుమ్ములాటలు మొదలైనాయి అని చెప్పి పెద్ద పెద్ద తమ్మునైల్స్ పెట్టి రాస్తున్నారు. సో ఖచ్చితంగా ఈ రోజు Jagan Mohan Reddy కడప హెడ్ క్వార్టర్స్ లో గ్రిప్ కోల్పోతున్నాడు అన్న భయంతోనే ఈ రోజు ఇలాంటి కుట్ర రాజకీయాలకు తెరలేపినట్టు కనపడుతుంది. అలాగే మహిళ అని చెప్పి చూడకుండా కూడా ఒక మహిళ మీద దాడి చేయడం అనేది నిజంగా ఎంత సంస్కారహీనమో మనం అర్థం చేసుకోవాలి. ఎందుకంటే కడప జిల్లాలో ఫస్ట్ టైం ఎమ్మెల్యే, ఒక మహిళ ఎమ్మెల్యే అయింది. ఈ రోజు ప్రజల కోసం పనిచేస్తుంది, ఇంటింటికి తిరిగి ఈ రోజు ప్రతి ఇంటికి కావాల్సిన వాళ్ళ అవసరాల గురించి మాట్లాడుతుంది, ప్రజలకు అందుబాటులో ఉంటుంది. ఇలాంటి లీడర్ని ఎట్లయినా కూడా అనగదొక్కకపోతే రాబోయే రోజుల్లో కడప జిల్లాలో మనకు గ్రిప్ ఉండదన్న భయంతోనే ఈ రోజు Jagan Mohan Reddy అవ్వచ్చు, లేదా వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు ఆమె మీద అటాక్ చేయడానికి తెరలేపినట్టు కనపడుతుంది. సో ఖచ్చితంగా కడప జిల్లాలో ఇలాంటి రాజకీయాలు సర్వసాధారణం. కాకపోతే కడప రెడ్డమ్మకి భయం అనేది లేదు ఎప్పుడు కూడా. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా Jagan Mohan Reddy మీద సవాల్ విసురుతుంది. Jagan Mohan Reddy డి అంటే డి అన్నట్టే పోతుంది.
ఇన్ని ఇంతమంది వచ్చి అటాక్ చేసినా కూడా ఈ రోజు కూడా భయపడకుండా ఈ రోజుకి కూడా తన పని తను చేసుకుంటా ఈ రోజు కూటమి ప్రభుత్వంలో కడప జిల్లాను డెవలప్ చేయడం అనేదే ఒక ఉద్దేశము, లేకపోతే ఆమెకున్న కార్యాచరణ మీదనే పనిచేస్తుంది తప్ప ఈ పనికిమాల రాజకీయాల గురించి ఆమె పట్టించుకోవట్లేదు, ఈ రాజకీయాల గురించి ఆమె మాట్లాడట్లేదు. ఈరోజు Jagan Mohan Reddy అస్తిత్వం కోసం కడప జిల్లా హెడ్ క్వార్టర్స్ ఎట్లయినా మళ్ళీ పట్టు నిలుపుకోవాలా, లేకపోతే మేయర్ సీట్ మళ్ళీ వాళ్ళు కైవసం చేసుకోవాలనే ఉద్దేశంతోనే ఇలాంటి కుట్ర రాజకీయాలు తెరలేపి ఏదో కడప జిల్లాలో అయిపోతుంది, గ్రూప్ రాజకీయాలు స్టార్ట్ అయినాయి, లేకపోతే తెలుగుదేశం పార్టీలు కుమ్ములాట్లు మొదలైనాయని చెప్పి ఇలాంటి పెద్ద పెద్ద సాక్షి పేపర్లు అవచ్చు, లేకపోతే బ్లూ మీడియాలో రాస్తున్నారు. కానీ వాస్తవ పరిస్థితులు అయితే ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీకి ఫేవర్గా ఉన్నాయి. Telugu Desam Party మళ్ళీ కూడా మేయర్ సీట్ మేమే గెలవబోతున్నామని చెప్పి కూడా తెలిసిపోతుంది.
వైఎస్ కుటుంబానికి కంచుకోట కడప అంటారు. మరి కడపలో వైసీపీ పరిస్థితి ఇంత ఘోరంగా పడిపోవడానికి కారణం ఏంటంటారు?
ఒకటే కారణం, Jagan Mohan Reddy అరగెన్స్. Jagan Mohan Reddy కి ఉన్న అరగెన్స్ తోనే ఈ రోజు కడప జిల్లాలో ఇలాంటి పరిస్థితి వచ్చింది. Jagan Mohan Reddy ఏంటంటే పైన కోటి ఉంటుంది, లోపల ఒకటి ఉంటుంది అమ్మా. Jagan Mohan Reddy రెండు డ్యూయల్ క్యారెక్టర్ మనిషి. సో ప్రెస్ మీట్ ముందుకు వచ్చినప్పుడు అమాయక చక్రవర్తి లాగా యాక్టింగ్ చేస్తాడు. ప్రెస్ మీట్ అయిపోయి వెనక్కి పోతే ఆయన రియల్ వర్షన్ ఉంటుంది. సో అదేంద్ర అంటే ఆ రియల్ వర్షన్ చూసినాడు ఎవ్వడు కూడా Jagan Mohan Reddy గారి దగ్గరికి పోవాలంటే కూడా భయపడే పరిస్థితి, Jagan Mohan Reddy గారికి సపోర్ట్ చేయాలంటే కూడా ఎందుకు లేరా బాబు అని చెప్పి దూరం పోయే పరిస్థితి. అలాంటి పరిస్థితుల్లో ఈ రోజు గత ఐదు సంవత్సరాల అధికారం ఉన్న రోజుల్లో కడప జిల్లాకి కానీ రాయలసీమ ప్రాంతానికి కానీ ఇచ్చిన హామీల్లో ఏ ఒక్క హామీని కూడా నెరవేర్చలేకపోయినాడు Jagan Mohan Reddy. ఏదో సంక్షేమ పథకాల మాయలో ఆయన పబ్లిసిటీ చేసుకున్నాడు తప్ప నమ్మిన కార్యకర్తల కోసం కానీ, లేకపోతే కడప జిల్లాలో నాయకుల కోసం కానీ, లేకపోతే రాయలసీమ ప్రాంతంలో ఉన్న కార్యకర్తల కోసం కానీ ఏ ఒక్కటి ఆయన చేయాల్సిన పని లేదు. అలాంటి పరిస్థితుల్లోనే ఈరోజు ఆయన్ని ప్రజలందరూ వ్యతిరేకించారు. ప్రజలందరూ కూడా ఆయనకి ఎందుకు మెజారిటీ లేదో మనకు అర్థమైపోయింది. ఈ రోజు కూడా ఆయనకి రియలైజ్ అవ్వలేదు. అది ఆయన దౌర్భాగ్యమైన పరిస్థితి. సో రాబోయే రోజుల్లో కూడా Jagan Mohan Reddy కి మళ్ళీ మెజారిటీ వస్తుందన్న నమ్మకం అయితే ఆయనకు లేదు, మాకు లేదు. కాకపోతే ఏంటంటే ఏదో అంటారు చూసావా, ఎట్లయినా కూడా ఈరోజు నడుపుకుంటూ పోవాలని చెప్పి బండి నడుపుతున్నాడు. కానీ కడప జిల్లాలో అయితే వ్యతిరేకత రావడానికి ఏకైక కారణం Jagan Mohan Reddy అరాచకం, Jagan Mohan Reddy అవినీతి, Jagan Mohan Reddy దుర్మార్గమైన పాలన అంతే.
రెండు వేల ఇరవై తొమ్మిదిలో కడపలో వైసీపీని తుడిచిపెట్టడానికి కూటమి ప్లాన్ చేసింది. అందుకే కూటమి ఎక్కువగా కడప పైన ఫోకస్ పెడుతుందా అని కథనాలు వినిపిస్తున్నాయి. దీనిపైన ఏం చెప్తారు?
ఇక్కడ వైసీపీని మేమేమి చేయనవసరం లేదు. వైసీపీ ఆల్రెడీ మునిగిన నావ, అది గుర్తుపెట్టుకోవాలి మనం. వైసీపీని మనమేమి ఇప్పుడు పర్టికులర్ గా అటాక్ చేసి వైసీపీని భూస్థాపితం చేయాల్సిన అవసరం లేదు. వైసీపీని భూస్థాపితం చేయడానికి వైఎస్ఆర్సీపీ నాయకులు Jagan Mohan Reddy చాలు, వాళ్ళకు వాళ్ళే చేసుకుంటారు. ఎవరు ఎవరు తవ్విన గొంతులో వాళ్ళే పడతారన్న ఉద్దేశం ఏదైతే సామెత ఉందో ఆ సామెత వైఎస్ఆర్సీపీకి బాగా వర్తిస్తుంది. Jagan Mohan Reddy పార్టీ అనేది మునిగిన నావ, దాన్ని మేము మళ్ళీ కొత్తగా మునిగేదేం లేదు. కాకపోతే ఏంటంటే ప్రజలకి వాస్తవ పరిస్థితులు తెలియజేస్తున్నాం, ప్రజలకి Jagan Mohan Reddy క్యారెక్టర్ ఏందో చెప్తున్నాం, ప్రజలకి వైఎస్ఆర్సీపీ ఎలాంటి పనులు చేసింది, అసలు రాష్ట్రాన్ని ఎంత భ్రష్టు పట్టించింది అనే విషయాల గురించి మేము చెప్తున్నాం. ఆ విషయాలని అర్థం చేసుకుని ప్రజలు రియలైజ్ అయ్యి ఈ రోజు మాకు Pulivendula అవ్వచ్చు, ఒంటిమిట్టలు అవ్వచ్చు, మొన్న జరిగిన జెడ్పీటీ సెలక్షన్ లో ఒక పెద్ద మ్యాండేట్ ఇచ్చారు. దాన్ని బట్టి అర్థమైపోయింది Jagan Mohan Reddy పరిస్థితి ఏంది, వైఎస్ఆర్సీపీని ప్రజలు ప్రజలు విశ్వసిస్తున్నారా లేదా అనేది మనకు అర్థమైపోయింది.
Okay, thank you sir.
Thank you.